సింహరాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ జన్మ చంద్ర శుక్రయోగం తృతీయ కుజుడు ద్వితీయ బుధుడు లాభంలో గురువు అదృష్ట యోగం సూచితం మనోబలంతో కార్యాలను ప్రారంభించండి ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది స్వల్ప ప్రయత్నంతోనే సర్వశ్రేష్టమైన శుభ ఫలితాలు సాధిస్తారు మీ ఆశయాలు విజయవంతమవుతాయి బాధ్యతాయుతమైన ప్రవర్తన విజయాన్ని సూచిస్తుంది వ్యాపార బలం బ్రహ్మాండంగా ఉన్నది ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారంలో మేలు చేస్తాయి నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి కాలానికి తగ్గట్టుగా లక్ష్యాలు సాధించండి ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది స్థిరాస్తులు కలిసి వస్తాయి భూ సంబంధమైన విషయాల్లో మేలు జరుగుతుంది వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది గృహ నిర్మాణాది విషయాల్లో కలిసి వస్తుంది సమాజంలో గౌరవప్రదమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇదే విధంగా ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా ముందుకు సాగండి ఉద్యోగంలో కూడా ఆటంకాలు తొలగి సత్ఫలితాలు సాధిస్తారు కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు అందరితో కలుపుగోలుగా సౌమ్యంగా సున్నితంగా సంభాషిస్తూ ముందుకు సాగండి కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది మేలైన ఫలితాలు వారాంతంలో గోచరిస్తున్నాయి